Cyberabad Rachakonda police వెబ్సైట్లను హ్యాక్ చేశారు సైబర్ నేరగాళ్లు. దీంతో వారం రోజుల నుంచి రెండు కమిషనరేట్ల పోలీస్ వెబ్సైట్లు వర్క్ చేయడం లేదని తెలుస్తోంది. వెబ్సైట్లలో మాల్వేర్ చొరబడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీస్ స్టేషన్ల వివరాలతో పాటు పోలీస్ అధికారులు కాంటాక్ట్ నంబర్స్ హ్యాక్ అయినట్లు తెలిపారు. సైట్ల పునరుద్ధరణ కోసం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ పర్యవేక్షణలో ఢిల్లీకి చెందిన సైబర్ సెక్యూరిటీ సంస్థ పనిచేస్తున్నట్లు తెలిపారు పోలీసులు. ఇక మరోసారి హ్యాక్ కాకుండా అధునాతన ఫైర్వాల్స్ ను IT team audit చేస్తున్నట్లు చెప్పారు. సాఫ్ట్వేర్లను అప్డేట్ చేయిస్తున్నామన్నారు అధికారులు. Cyberabad రాచకొండ పోలీస్ వెబ్సైట్లను హ్యాక్ చేశారు సైబర్ నేరగాళ్లు. దీంతో వారం రోజుల నుంచి రెండు కమిషనరేట్ల పోలీస్ వెబ్సైట్లు వర్క్ చేయడం లేదని తెలుస్తోంది. వెబ్సైట్లలో మాల్వేర్ చొరబడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీస్ స్టేషన్ల డీటెయిల్స్ తో పాటు పోలీస్ అధికారులు కాంటాక్ట్ నంబర్స్ హ్యాక్ అయినట్లు తెలిపారు. సైట్ల పునరుద్ధరణ కోసం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ పర్యవేక్షణలో ఢిల్లీకి చెందిన సైబర్ సెక్యూరిటీ సంస్థ పనిచేస్తున్నట్లు తెలిపారు పోలీసులు. ఇక మరోసారి హ్యాక్ కాకుండా అధునాతన ఫైర్వాల్స్ ను IT team audit చేస్తున్నట్లు చెప్పారు. సాఫ్ట్వేర్లను అప్డేట్ చేయిస్తున్నామన్నారు పోలీసులు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి ధన్రాజ్ లైవ్ లో అందిస్తారు. ధన్రాజ్, Cyberabad రాచకొండ పోలీస్ వెబ్సైట్ల హ్యాక్ పైన అప్డేట్స్ ఏంటి?
తెలంగాణలోనే రెండు కీలక కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ వెబ్సైట్లు కూడా హ్యాక్ అయ్యాయి. ఇందులో ప్రధానంగా చూసినట్టయితే హైదరాబాద్లో ఉన్నటువంటి మూడు కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి చూసినట్టయితే ఒకటి రాచకొండ, మరొకటి Cyberabad. ఈ రెండు పోలీస్ కమిషనరేట్లో ఉన్నటువంటి పోలీస్ వెబ్సైట్లు హ్యాక్ గురి కావడంతో కూడా పోలీసు డిపార్ట్మెంట్లో చాలా పెద్ద ఎత్తున కలకలం రేపుతుంది. ఎందుకంటే పోలీస్ అధికారులకు సంబంధించినటువంటి కీలకమైన సంబంధించినటువంటి పోలీస్ అధికారుల నెంబర్లు, దాంతోపాటుగాను స్టేషన్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈ కమిషన్ రేట్ పరిధిలోనే పొందుపరిచి ఉంటాయి. అయితే ఎవరైనా అంటే బాధితులు కాంటాక్ట్ చేయాల్సినటువంటి నెంబర్లు కావచ్చు, అదే విధంగా ఆఫీసర్కి సంబంధించినటువంటి కీలక ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ రెండు వెబ్సైట్లలోనే ఉండటంతో కూడా మొత్తం ఈ రెండు వెబ్సైట్లో కమిషన్ రేట్ల పరిధిలో ఉన్నటువంటి వాటిని హ్యాకర్లు హ్యాక్ చేయడం తోటి కూడా పెద్ద ఎత్తున పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సవాల్గా తీసుకోవడం జరిగింది.